Heroine Rashmika Mandanna గురించి ప్రత్యేక పరిచయమే అవసరం లేదు. ఈ భామ వర్కౌట్స్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తుంది. అలాగే తనకు సోషల్ మీడియాలో ఎంతో ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే ఈ మధ్య వర్కౌట్స్ పేరుతో ఎక్స్పోజింగ్కి తెరలేపింది రష్మిక మందన్న. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రష్మిక లేటెస్ట్ హాట్ ఫొటోస్ చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. చిన్న షార్ట్ మినీ టాప్ని ధరించిన రష్మిక అర్ధనగ్న సౌందర్యంతో వావ్ అనిపిస్తోంది. రష్మికను అలా హాట్ ఫోజులతో చూసిన ఫ్యాన్స్ క్రేజీ కామెంట్స్ చేసేస్తున్నారు. జీరో సైజ్ బాడీలో కెమెరా ముందు అలా నించుని సెక్సీ స్మైల్ ఇస్తున్న రష్మికని చూస్తే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. ఆ రేంజ్లో రష్మిక గ్లామర్ షో ఉంది. వెండి తెరపై కంటే కూడా సోషల్ మీడియాలోనే రష్మిక గ్లామర్ షో చాలా ఎక్కువైపోయిందనే చెప్పాలి. లాక్డౌన్లో సినిమాలు విడుదల లేక వినోదం మిస్ అవుతున్న తన ఫ్యాన్స్ని ఈ విధంగా ఎంటర్టైన్ చేస్తోంది రష్మిక. ఇక రష్మిక కెరియర్ కూడా టాప్ గేర్లో ఉందనే చెప్పొచ్చు. ఆమె తెలుగులో టాప్ హీరోయిన్గా కొనసాగుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.